కలలో బీరకాయ కనిపిస్తే అది శుభమా లేక అశుభమా? స్వప్నశాస్త్రం ఏమంటుందో చూద్దాం. ఒకటి. తాజా పచ్చగా ఉన్న బీరకాయ. ఇది శుభ సూచన. ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. మీ కుటుంబంలో శాంతి, ఆనందం పెరుగుతాయి. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. రెండు. బీరకాయ వండడం లేదా తినడం. మీరు ఎదుర్కొంటున్న కష్టాలు తొలగిపోతాయి. ఆర్థిక లాభాలు మరియు పనుల్లో విజయాలు వస్తాయి. మూడు. బీరకాయ తోటలో లేదా వృక్షంపై కనిపించడం. మీ కృషి ఫలించబోతోందని సూచన. భవిష్యత్తులో కొత్త అవకాశాలు రాబోతున్నాయి. నాలుగు. పాడిపోయిన లేదా ఎండిపోయిన బీరకాయ. ఇది హెచ్చరిక. ఆరోగ్య సమస్యలు రావచ్చని సూచిస్తుంది. పనుల్లో జాగ్రత్త వహించాలి. అర్థాలు. ఒకటి. ఆరోగ్య సూచకం. బీరకాయ ఒక ఆరోగ్యకరమైన కూరగాయ. కాబట్టి కలలో ఇది కనబడటం అనారోగ్య సమస్యలు తొలగి శరీరానికి శక్తి, సత్తువ పెరుగుతుందని సూచిస్తుంది. రెండు. సంపద, అభివృద్ధి. వ్యవసాయ పంటలతో సంబంధం ఉన్న కలలు సాధారణంగా ఆర్థిక లాభాలు, ఆదాయం పెరగడం సూచిస్తాయి. మూడు. కొత్త ప్రారంభం. మీ జీవితంలో కొత్త అవకాశాలు, మంచి పనుల ఆరంభం జరగవచ్చు. నాలుగు. పరిశుభ్రత. బీరకాయలోని మృదుత్వం, శుభ్రతను సూచిస్తుంది. ఇది మీ మనసు లేదా ఇంటి వాతావరణం పరిశుభ్రమవుతుందని సూచించవచ్చు. జాగ్రత్తగా గమనించాల్సినవి. బీరకాయ పాడై కనిపిస్తే ఆలస్యం, నిరుత్సాహం లేదా ఒక అవకాశం కోల్పోవడం జరగవచ్చు. ఎవరైనా బీరకాయ ఇస్తున్నట్లుగా కనబడితే మీకు ఎవరో సహాయం చేయబోతున్నారని సంకేతం. మొత్తం మీద కలలో తాజా బీరకాయ కనిపిస్తే అది శుభ సూచన. కానీ పాడిన బీరకాయ అయితే జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు లేదా, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.